HPS.
And Indur Academy of Pediatrics అంటే పిల్లల వైద్య సంఘం, IAP. So I'm the official spokesperson and also as a media committee in-charge also. So one of the member in the media committee. So on behalf of IAP Ki Baat community ke saath. So today we are celebrating or observing World Autism Awareness Day. మరి ఆటిజం గురించి ఇంతకుముందు కొంతమంది ఎక్కడెక్కడో విన్నట్టున్నారు. సో అసలు ఏంటి ఆటిజం అంటే ఏంటి, how it comes, how it happens, కొన్ని ప్రశ్నలు బాగా ఉంటాయి. So through media it's the best method to speak. Even one child, one parent hears, so you can transfer that knowledge to 10 more people. So with that intention we are conducting this program. This awareness program is for awareness. So autism is a neuro developmental disorder. అది ఏదో ఒక రోజులో వచ్చింది కాదు. బ్రెయిన్ డెవలప్మెంట్ అయ్యేటప్పుడే ఎక్కడో లోపాలు జరగడం వల్ల ఈ డిసార్డర్ లాగా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ సమస్య ఈ ఇటీవల బాగా ఎక్కువగా వింటున్నాం, ఆటిజం ఆటిజం. మరి ఇంతకుముందు ఈ వ్యాధి గురించి అసలు ఉందా లేదా అని అంటే మనం చెప్పుకునేదానికైతే చాలా కొంతమందికి ఉండేది. కానీ ఇప్పుడు ఎందుకు ఎక్కువైతుంది అని అంటే ఎక్స్పోజర్ ఏంటంటే స్క్రీన్స్కి, టెలివిజన్స్కి, స్ట్రెస్ఫుల్ లైఫ్, కొన్ని కలర్స్, యాడిటివ్ కలర్స్ ఫుడ్లలో ఉండేటి, ప్యాక్డ్ ఫుడ్, దాంట్లో ప్రిజర్వేటివ్స్ వాడేటిది, ఎమల్సిఫైయర్స్, అంటే ఇవన్నీ they are disruptors of the endocrine system. ఈ ఎండోక్రైన్ ఏవైతే ఉంటాయో that disruptor, they change the hormones also. So అంత ప్రాపర్టీస్ ఉంటాయి. సో ఒక్క కారణం అని చెప్తేనేమో బాగా సులభంగా మనం దాన్ని పరిష్కారం పొందొచ్చు. దీనికి ఎన్నో కారణాలు ఉంటాయి కాబట్టి ఆటిజం ట్రీట్మెంట్ ఇవ్వడానికి కూడా కష్టం, ఎందుకంటే కారణం తెలుసుకోవడానికి కష్టం. గర్భిణీ స్త్రీలో ఉన్నప్పుడు ఒత్తిడితో స్టార్ట్ అవుతే పిల్లాడు ఎదిగేటప్పుడు వచ్చే సమస్యలు కూడా కారణం అవుతాయి. సో మనం ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎందుకు వచ్చింది అన్నకంటే ఎక్కువ ఎలా గుర్తించాలి, how you do early red flag signs. పిల్లాడికి ఎప్పుడు మనము డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళాలి. సాధారణంగా మేము ఏమంటుంటామంటే 1 ఇయర్ లోపల, below 1 year, if the child does not pay attention, మీరు పిలుస్తున్నారు పేరు పెట్టి, అయినా మీ దిక్కు తిరిగి చూడడం లేదు, వేగ్గా ఇలా చూస్తున్నాడు అంటే అదొక హెచ్చరిక. ఏంటంటే ఇది ఉన్నంత మాత్రాన వారికి AUTISM ఉందని కాదు, it's a red flag sign. Future డెవలప్మెంట్లో మార్పులు రావచ్చు. So if the child does not move to the direction of calling or does not respond or make any facial expressions, smile ఇవ్వడం కానీ అలాంటిది ఏం చేయడం లేదంటే ఒక రెడ్ ఫ్లాగ్ సైన్. రెండోది ఏంటంటే 18 మంత్స్లోగా మీనింగ్ఫుల్ టాక్స్, అంటే అమ్మ నాకు అన్నం కావాలి, నాకు దాహం వేస్తుంది, వాటర్ కావాలి అని చెప్పలేకపోతున్నాడు సెంటెన్స్లో, అంటే 2 వర్డ్ సెంటెన్స్. ఎందుకంటే 2 సంవత్సరాల పిల్లోడు ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పగలుగుతాడు? మ్యాక్సిమం 2 వర్డ్స్ చెప్తాడు. నాకు కావాలి, అగో అమ్మ నాన్న అని ఇలా చూపించడము, కమ్యూనికేషన్ చేయడం లేదంటే మీరు ఇచ్చేయాలి. ఎందుకోసంటే ఒక్కొక్కసారి మన ఇంట్లో పెద్ద మనుషులు ఉంటారు, వాళ్ళు ఏమంటారంటే ఏ ఊరుకో, నీకు తెలియదు, వీళ్ళ తండ్రి కూడా ఇట్లనే చేశాడు, వీళ్ళ తాత కూడా ఇలానే చేశాడు, వీడికి లేట్ మాటలు వచ్చినాయి, ఇవన్నీ చెప్పేసరికి బాగా లేట్ చేస్తుంది. సో 18 మంత్స్లోగా మీనింగ్ఫుల్ టాక్స్ చేయలేకపోతున్నాడు అని అంటే మనం ఒక హెచ్చరిక, it's red flag sign. Next another important, మనం పిలుస్తున్నాము I to eye contact. మనం మాట్లాడినప్పుడు ఇంకో వ్యక్తితో మాట్లాడినప్పుడు కంట్లో కంటి చూపు పెట్టి మాట్లాడుతున్నాం, ఆయన అసలు వింటున్నట్టే ఉంది. మనం పిలుస్తుంటాము, ఆయన వింటుంటాడు కానీ పలకరించాడు. ఒక్కొక్కసారి వీడికి చెవుడేమో, ఇనికిడి ప్రాబ్లం ఏమో, హియరింగ్ ప్రాబ్లం ఏమో అని చెప్పేసి బాగా చుట్టూ తిరుగుతుంటారు. ఏ లేదు వీళ్ళ తండ్రికి కూడా ఇలానే ఉండే, వీళ్ళ తల్లికి కూడా లేట్ వచ్చినాయి, లేటుగా ఇది ఉంటుందని చెప్పి బాగా లేట్ స్టేజ్లో తెస్తారు. సో ఎవరన్నా మన కమ్యూనికేషన్లో I to eye contact లేదు. ఇప్పుడు చిన్నపిల్లలు ఆడేటప్పుడు మనం మాట్లాడేటప్పుడు వాళ్ళు గమనిస్తుంటారు ఏం మాట్లాడుతున్నారు, ఆయన వింటుంటాడు, అర్థం చేసుకుంటుంటాడు, కానీ మస్తిష్క బ్రెయిన్ డెవలప్మెంట్ సరిగ్గా లేదు, వీడు పెద్దగా అయిన తర్వాత ఇంటలెక్చువల్ డిసబిలిటీ లాగా, ముందేమంటుండంటే మెంటల్ రిటార్డేషన్, మెంటల్ రిటార్డేషన్, ఇప్పుడు అలాంటి పదాలు వాడతలేరు, ఇంటలెక్చువల్ డిసబిలిటీ అంటుంటారు. వీడికి అలాంటిదేమో ఉందేమో అని చెప్పేసి చాలామంది బాగా కొంచెం ఒత్తిడి గురవుతుంటారు. సో అర్లీగా ఐడెంటిఫై చేయాలి. ఇప్పుడు బొమ్మలు ఇచ్చినామనుకోండి, సాధారణంగా కార్ బొమ్మ ఇస్తే అందరు ఏం చేస్తారు?
హ్యాపీగా దాన్ని జాయ్ఫుల్గా ఫీల్ అయిపోయి దాన్ని ఇట్లా నడిపించుకుంటా బుయ్యి అన్నట్టు ట్రైన్ అంటే ఆ సౌండ్ చేసుకుంటా అలా తిప్పుతూ ఉంటారు. కానీ AUTISM ఉండే పిల్లలు ఏం చేస్తారంటే దాన్ని పట్టుకొని దాని చక్రం ఉంటుంది కదా, దాన్నే చూస్తుంటారు అన్నట్టు. కదలిక ఉండే మూవింగ్ ఐటమే వాళ్ళకి దానిపైనే శ్రద్ధ ఉంటుంది. ఆ వీల్ మూమెంట్ గురించే చూస్తుంటారు. ఇప్పుడు బయటకు తీసుకెళ్ళామనుకో చెట్లు కదులుతుంటాయి కదా గాలితో, దాన్నే అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంటారు అన్నట్టు మూమెంట్ అనేది. సో ఇది కొంచెం ప్రాబ్లమాటిక్. ఇక ఒక బొమ్మను పట్టుకున్నారనుకో అది 20 ఏళ్ళు అయినా కానీ అదే బొమ్మతో ఉంటారు. దాన్ని ముక్కు ఊడిపోయినా, కాళ్ళు ఊడిపోయినా, నల్లగా అయిపోయినా, డర్టీ అయిపోయినా ఒకటే టాయ్ ప్రిఫర్ చేస్తుంటారు అన్నట్టు. So it's red flag sign. కొంతమందికి ఆ అటాచ్మెంట్ అయిపోతుంది బొమ్మతో, అది ఉన్నంత మాత్రాన అది AUTISM అనుకోవద్దు. సో ఇది రెడ్ ఫ్లాగ్ సైన్స్ అన్నట్టు. ఏంటంటే ఇలాంటి లక్షణాలు కనబడినప్పుడు అది AUTISM లాగా గుర్తించాలి. సో అది బొమ్మ ఖరాబ్ అయిపోయినా కానీ అదే ఇష్టపడుతుంటారు, కానీ నీకు కొత్తది కొనిస్తా, దానికన్నా పెద్దది ఇస్తా అన్నా కానీ వాళ్ళు తీసుకోరు. ఇది ఒక రెడ్ ఫ్లాగ్ సైన్. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకు షర్ట్ వేస్తాం, బట్టలు వేసినప్పుడు వెనకాల దాని ట్యాగ్ ఉంటుంది కదా, పేరుదో, కంపెనీ బ్రాండో, సైజ్దో, అది ఎప్పుడు దాన్ని ముడుతూనే ఉంటారు, ఇరిటేషన్ ఉంటుంది. అది తొలగించేదాకా తీసేదాకా వాడు ఇది ఉండదు. సో ఇలాంటి ఇరిటేషన్ లాగా మనం చేస్తున్నప్పుడు మనం గమనించాలి ఏంటంటే it could be it's not necessarily AUTISM ఉందన్నట్టు. ఎందుకంటే మనకు కూడా ఎప్పుడన్నా ఈ కొత్త షర్ట్ వేసుకున్నప్పుడు మనకి ఇరిటేషన్ అయిపోయి మనం చేస్తుంటాం, కానీ ఇది చేసినంత మాత్రాన అది AUTISM కాదు. సో ఇవన్నీ లక్షణాలు ఎప్పుడన్నా కనబడినప్పుడు ఇచ్చేయాలి. సో ఇప్పుడు బొమ్మలు ఇచ్చామనుకోండి, వాళ్ళకి ఏ బొమ్మలు ఇచ్చినా కానీ అన్ని వరుసగా పేరుస్తుంటారు, వరుసగా పేరుస్తుంటారు. ఒక 10 రకాల బొమ్మలు ఇచ్చినా కానీ ఒక లైన్లో పెడుతుంటారు అన్నట్టు. అది ఏదన్నా ఉండదు, అన్నీ ఒకటే రకంగా పెడుతుంటారు. సో ఇలాంటి ఏమన్నా ఉన్నప్పుడు గమనించాలి తల్లిదండ్రులు. సో ఈ ప్రోగ్రాం ద్వారా ఎందుకోసం అంటే వాళ్ళు వచ్చినప్పుడు 5th ఇయర్లో, 4th ఇయర్లో ఎవరో టీచర్ గమనించో, టీచర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత లేదో ఎవరికన్నా ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తెలుసుకొని మీ బాబు కొంచెం అబ్నార్మల్ కనిపిస్తున్నాడు తీసుకుపోయింది అన్నప్పుడు బాగా లేట్ అయిపోతుంది. సో 18 మంత్స్ అప్పటి నుండే గమనించేసి కొన్ని ఇవన్నీ చేస్తే తొందరగా మనం ట్రీట్మెంట్ ఇవ్వడానికి, వాళ్ళకి ఏదైనా రిహాబిలిటేషన్ కానీ, థెరపీ కానీ, వాళ్ళు మాట్లాడడం నేర్పించడం, స్పీచ్ థెరపీ కానీ ఇలాంటివి చేయడానికి ఈజీగా ఉంటుంది. ఈ AUTISM పిల్లలు ఒక్కొక్కసారి ఒకటే మాటను పదే పదే రిపీట్ చేస్తుంటారు, ఈకోలాలియా అంటారు. ఆ వర్డ్ని అంటనే ఉంటారు, అంటనే ఉంటారు, పదే పదే అది మాటలు. ఒక ఎవరైనా అన్నది విన్నారనుకోండి, అదే పదే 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 మా ఈకోలాలియా అంటారు. సో ఆ రిపిటేషన్ అనేది గమనించి తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలి ఏంటంటే ఏదో కొంచెం అబ్నార్మాలిటీ ఉంది. సో ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ కమ్యూనికేషన్ స్కిల్స్ లేనప్పుడు అదేదో వంశపారంపరంగా వాళ్ళ తాతలు వాళ్ళ తండ్రులు చేసిండ్రు అనుకొని బాగా లేట్ చేయకుండా 2 ఇయర్స్ లోపలనే మా దగ్గర స్క్రీనింగ్ చార్ట్స్ ఉంటాయి. ఇలాంటి ఎవరికన్నా ఉన్నాయనుకోండి, ఎం చాట్ అంటుంటాం, మనం ఇంటర్నెట్లో కూడా చూస్తుంటే ఈ చార్ట్స్ ఉంటాయి అన్నట్టు క్వశ్చన్ ఆన్సర్ టైపే ఉంటుంది. మీ పిల్లాడు ఇది చేస్తాడా చేయడా, ఇది ఉందా లేదా, ఈ పిల్ల చేస్తుంటాడా, అవన్నీ క్వశ్చన్ మార్క్ టిక్ చేస్తే దాంట్లో ఏం చేయొచ్చు అంటే ఉందా అలాంటి లక్షణాలు ఏమైనా ఉన్నాయని చెప్పడానికి, not diagnostic, it's screening అన్నట్టు. ఇది మనం ఇంటర్నెట్లో కూడా చూస్తే ఎం చాట్ అనేది దొరుకుతాయి, ఇండియన్ చార్ట్స్ కూడా ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. బెస్ట్ ఏంటంటే మీరు డాక్టర్ని సంప్రదించండి. ఇలాంటి వాటికి బిహేవియరల్ థెరపిస్టు, పీడియాట్రిక్ న్యూరాలజిస్టులు వీళ్ళందరూ ఉంటారు. ఈ న్యూరో సైకియాట్రిక్ ప్రాబ్లం కాబట్టి కంపల్సరీగా దాన్ని సంప్రదిస్తే అర్లీగా ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. సో ఈ మీడియా ద్వారా మీరు ఇక్కడ వచ్చిన తల్లిదండ్రులు గమనించి మీకు ఎప్పుడైనా ఛాన్స్ దొరికితే ఇంకెవరికన్నా ఎప్పుడన్నా, ఎందుకంటే మనం గ్రూప్లో వెళ్ళినప్పుడు గమనిస్తుంటాం, అందరు పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళతో పాటు ఆడడం అనేది ఉంటుంది. ఈ AUTISM పిల్లలు వాళ్ళు సపరేట్గా ఉంటారు. మీరు అలా గమనించినప్పుడు వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అన్నట్టు అనకుండా మూమాట పడకుండా వాళ్ళకి అడ్వైస్ చేయొచ్చు. ఇలాంటి కొన్ని లక్షణాలు ఉన్నప్పుడు మీరు డాక్టర్ని సంప్రదిస్తే బాగుంటుంది. మనం డయాగ్నోస్ చేసి లేబుల్ చేయొద్దు, కానీ వాళ్ళకు ఒక అడ్వైజ్ ఇవ్వచ్చు. ఏదైనా అది కాకపోవచ్చు, ఫ్యూచర్లో ఒక 2 years 3.5 years వచ్చేసరికి కొన్ని ఇవన్నీ పోతుంటాయి. ఈ టో వాకింగ్ అంటుంటాం, అంటే వాళ్ళు వేళ్ళ మీద నడుస్తుంటారు. అప్పుడప్పుడు 2 years పిల్లలు కూడా చేస్తుంటారు. ఒక్కొక్కసారి మేము మా దగ్గరకు వస్తుంటారు, అమ్మ ఏంటమ్మా ఆయన టో వాకింగ్ చేస్తున్నారంటే, ఏ లేదు సార్ మొన్న మేము ఫంక్షన్కి పోయినాం, ఆడెవరినో చూసిండు ఇట్లా ఇట్లా అప్పటి నుండి చేస్తున్నాడు అని అంటారు. సో అంతకుముందు కరెక్ట్గా నడిచేవాడు టో వాకింగ్ చేస్తున్నాడంటే వదిలేసేయండి. కానీ వాళ్ళది వాళ్ళు సమర్థించుకొని అది గిల్టీగా ఫీల్ అయిపోయి లేదు లేదు ఇప్పుడే చేస్తున్నాడు అనడం చేస్తుంటారు. సో ఈ toe walking is also another important red flag sign. So thanks Prasanna madam, thank you for giving this opportunity. Pranay last నిన్న నైట్లో ఫోన్ చేశాను, మాకు ఈ మెసేజ్ రాగానే వెంటనే చేయమని అంటే thank you for giving this opportunity. Today we have our treasurer from IMA Doctor Rajendra Prasad, our secretary Doctor Balesh Neti from IAP, Indian Academy of Pediatrics. So we are the whole team is here. Thank you for giving this opportunity.
Rajendra Reddy sir, Chitra madam.
Okay, fine. And I should thank the parents for patiently coming here, because it is not for our kids only, for others also, because it's a helpful thing. So awareness program is very must. Everybody should know and it be helpful. That's the thing. Thank you.
Children's ఒక ఫోటో.